శ్రీమాత్రే నమః. జపతో నాస్తి దుర్భిక్షం అంటారు. జపం చేస్తే మనలోని దుర్భిక్షాలు అన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పని ఒక భక్తుడు గాయత్రీదేవిని దర్శించాలి అనే విపరీతమైన పట్టుదల. ఆ పట్టుదలతో ఏం చేశాడు? ఏకాంతంగా ఉండే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేశాడు. అతను చక్కగా ఒక పర్ణశాలను నిర్మించుకున్నాడు. ఆ పర్ణశాలను చూసి ఒక గొల్లవాడు రోజు వచ్చి పాలు పోసి అలా చెంబు అక్కడ పెడుతూ వెళ్ళిపోయేవాడు. అతను రోజు వచ్చి ఆ చెంబుతో పాలు గుమ్మం మీద పెట్టి అయ్యా అని అరిచేవాడు. ఆ అరిస్తే ధ్యానంలో ఉండే స్వామి వచ్చి ఆ చెంబును తీసుకొని వెళ్ళి మళ్ళీ ఖాళీ చెంబుని ఇచ్చేవాడు. ఇలా రోజూ జరుగుతుంది. ఆయన 24 లక్షల జపాన్ని పురస్చరణ చేశాడు. అయినా అమ్మ దర్శనం కాలేదు. విసిగెత్తిపోయాడు. అమ్మా, ఇంత చేసినా నాకు ఈ దేవతా దర్శనము ఎందుకు కాలేదు అని క్షణికావేశం కలిగింది. మనసు ఎప్పుడూ కూడా మనం చేస్తున్న పని జరగటం లేదు అని చెప్పని దైవాన్ని దూషిస్తాం అనేది మానవుని యొక్క సహజం. కానీ ఈ కథలోని భావం ఏం చెప్తుందో చూడండి. ఎమ్మటే నిన్ను భస్మం చేస్తాను అనుకుంటూ సమిధులన్నీ సమీకరణ కోసము పక్కనే ఉన్న అడవికి వెళ్ళాడు. ఇంతలో గొల్లవాడు వచ్చి పాల చెంబు అక్కడ పెట్టి అయ్యా అని అరిశాడు. అక్కడ జరిగిన విచిత్రం చూసి స్వామి కోపం తెచ్చుకున్నాడు. ఇంతలో స్వామి అక్కడికి వచ్చాడు. ఆయన్ని చూసి అడిగాడు గొల్లవాడు, ఏం స్వామి, మీరు వివాహం చేసుకున్నారు, అమ్మ ఉందని నాకెందుకు చెప్పలేదు అని చెప్పని అడిగాడు. ఆశ్చర్యపోయిన ఆయన, నేను వివాహం చేసుకోవటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ కోపంతో ఊగిపోయాడు. అందుకు ఆ గొల్లవాడు, మీరు అబద్ధం చెప్తున్నారయ్యా, ఇప్పుడే నేను పాల చెంబు ఇక్కడ పెట్టి కేకేశా, అమ్మ వచ్చి చెంబు తీసుకొని వెళ్ళిపోయింది అన్నాడు. అద్దరిపోయాడు. నువ్వు అమ్మను చూసావా అని అడిగాడు. అందుకు ఆ గొల్లవాడు, అమ్మ బయటికి రాలా, కానీ చేతితో చెంబు తీసుకుంది, నా ఖాళీ చెంబు ఇక్కడ పెట్టింది, నేను ఇచ్చిన పాలు తీసుకొని రోజు వెళుతుంది, నాకు ఖాళీ చెంబు ఇక్కడ పెడుతుంది అన్నాడు. ఆ చేతిని వర్ణించమన్నాడు. స్వామి గొల్లవాడు చేసిన వర్ణన జగన్మాత ధ్యాన శ్లోకానికి దగ్గరగా ఉంది. ఒళ్ళు పులకించిపోయింది స్వామికి. లోపలికి పరిగెత్తాడు. గొల్లవాణ్ణి లోపలికి రమ్మన్నాడు. లోపల పాలు కాచి నివేదనకు సిద్ధంగా ఉంది. చూసావా స్వామి, మీరు అబద్ధం చెప్తున్నారు అని బయటికి గొల్లవాడు వెళ్ళిపోయాడు. ఏడ్చాడు, మదనపడ్డాడు. అమ్మా, నా మీద దయ లేదా అంటూ బోరున విలపించాడు. అప్పుడు జగన్మాత ఇలా వినిపించింది తన వాక్కులతోటి, ఇంతవరకు నీవు చేసిన పాపానికి ప్రక్షాళన ఇన్నేళ్లు పట్టింది, అది తీరిపోయింది. ఇక నీకు దర్శనం అవుతుంది, మరలా మంత్రజపం చెయ్యి అంది. పాపం బయట ఉన్న గొల్లవాడికి ఇదేమీ అర్థం కాల. ఏ ఇంట్లో ఉండే గొడవే కదా అని తను తన పాటికి తాను వెళ్ళిపోయాడు. జపతో నాస్తి దుర్భిక్షం, జపతో పాస్తి పాతకం. పాపాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే జపం చేయాలి. ఆ జపం భక్తితో చేయాలి, శ్రద్ధగా చేయాలి. అమ్మ నాకు కనిపిస్తుంది, అమ్మ నా పక్కనే ఉండి నా యొక్క అవసరాలు అన్నీ తీరుస్తుంది, ఇన్ని కష్టాలు పెడుతుంది అమ్మ అని చెప్పని చాలామంది ఏం చేస్తుంటారు, కొన్ని రోజులు చేస్తూ ఉంటారు. ఆ చేసిన వెంటనే నాకు ఫలితం కావాలి అని కోరుకుంటారు. నువ్వు కొండంత పాపం చేశావు, నీ కొండంత ఉన్న పాపం మొత్తం కరిగిపోవాలి కదా. మనం బయటికి వెళతాము, ఒకరోజు వెళితే ఆడవాళ్ళం మనం ఇల్లు చిమ్ముకోవటానికి ఒక 10 నిమిషాలు రోజు ఇల్లు చిమ్ముకుంటూ తుడుచుకుంటూ ఉంటాం కాబట్టి మన ఇల్లు గట్టిగా మనకి అలవాటు అయిన ఇల్లు కాబట్టి ఒక 10 నిమిషాల నుంచి పావు గంట మనకు పట్టిద్ది. అదే మనం ఒక 10 రోజులు ఊరికి వెళతాం, అప్పుడు ఆ బూజులు పట్టిద్ది, అప్పుడు ఇల్లు చిమ్ముకోవటానికి గంట. అదే నెల రోజులు, సంవత్సరాలు వెళ్ళిపోతాం. అప్పుడు ప్రతి వస్తువుని శుభ్రం చేసుకుంటూ ఎన్ని రోజులు పడుతుంది? ఒక్కొక్క గదిని మనం శుభ్రం చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ వస్తే ఎంతమంది కలిసి ఆ ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటే అంత త్వరగా అవుతుంది కదా. అలానే మనలో ఉండే పాప ప్రక్షాళం అనే బూజు, మన ఇంటిని బూజు దులపటానికి మనకి ఎంత సమయం పడుతుందో, మనం అనే పాపం ఎంతో పాపం చేసి ఉన్న ఆ ప్రక్షాళన మొత్తం పోవాలి అంటే అంత జపం చేయాలి. అంత జపం చేసుకుంటూ ఉంటే మనలోని పాపం మొత్తము కరిగిపోయి అప్పుడు అమ్మ దర్శనం అవుతుంది. ఇవాళ చెయ్యంగానే ఇప్పటికిప్పుడు దర్శనం అవ్వమంటే అది అవదు. దూషిస్తాం ఎక్కువ, కష్టాలు వచ్చినాయని దైవాన్ని దూషిస్తూ ఉంటే ఆ దూషణకి కూడా మనం పాపాన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఏది ఇచ్చినా అది అమ్మ ప్రసాదం. ఈరోజు నీకు కష్టం ఇచ్చినా అమ్మ ప్రసాదమే, సుఖం ఇచ్చినా అమ్మ ప్రసాదమే అని మనస్ఫూర్తిగా మనం అమ్మ పాదాలను పట్టుకుంటే కష్టము సుఖము అదేదీ లేని జీవితంలోకి మనం వెళ్ళిపోతాం. శుభమస్తు.